జై గురుదత్త, శ్రీ గురుదత్త. హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మన చిన్న వీడియో మీకోసం. నాకు ప్రొద్దుట లేస్తే ఏదో ఒక స్మరణ ఇస్తారు స్వామి, దాంతో వీడియో మీ ముందు ఉంచేస్తున్నాను. తెలిసిన విషయాలే మళ్ళీ ఒకసారి మళ్ళీ మనం మననం చేసుకుంటున్నాం. అపకారం చేసిన వాళ్ళకి మనం ఉపకారం చేయడం ఇది ఎట్లా సాధ్యమవుతుందా అంటే, మనం అందరూ కూడా మంచి చేసిన వాళ్ళకే మంచి చేస్తాం, మనకు సహాయం చేసిన వాళ్ళకే సహాయం చేస్తాం కదా. నిజం మాట్లాడితే మనకి ఎవరైనా ద్రోహం చేసిన వాళ్ళకి అసలు పొరపాటు కూడా వీళ్ళకి ఎప్పుడు మనం సాయమే చేయకూడదు, వీళ్ళు అలాంటి వాళ్ళు, నాకలా ద్రోహం చేశారు, ఇలా ద్రోహం చేశారు, మన మనసు నిజంగా ఒప్పుకోదు, దానికి అసలు ఎట్టి ప్రశ్న ఒప్పుకోదు. కానీ మనసును ఒప్పించి దాన్ని ఏం చేయాలి, అపకారం మనకి ఎవరైతే తలపెట్టారో, అపకారం ఎవరైతే మనకి చేశారో వాళ్ళకే మనం మంచి చేస్తే భగవంతుని దృష్టిలో చాలా మంచి వాళ్ళగా మనం మిగిలిపోతామండి. మిగిలిపోతాము అని కూడా చేయకండి, ఫలితం ఆశించి కూడా మనం చేయొద్దు. వాళ్ళు దీ దృష్టిలో అది అపకారం, మన దృష్టిలో మనకది కూడా అపకారమే. కానీ మనం ఎందుకు ఉండాలి, ఎప్పుడు కూడా కానీ అపకారం చేసిన వాళ్ళకే మనం ఎక్కువ ఉపకారం చేయాలండి. ఒక ఒక సాధువు నదిలో స్నానం చేయడానికి దిగాడు, సంధ్యావందనం చేసుకొని స్నానం చేయడానికి దిగాడు. అప్పుడు ఒక దోసిలు ఇలా ఒగ్గి ఇలా సంధ్యావందనం చేసుకుంటూ ఉన్నాడు. అప్పుడు ఒక తేలు అందులోకి వచ్చింది. తేలు అందులోకి వస్తే దాన్ని తీసి గట్టి మీద పెడుతున్నాడు ఆ సాధువు గారు, అంటే ఒక స్వామీజీ. ఇంకా అలా మూడు సార్లు నాలుగైదు సార్లు అది చేతిలోకి రావడం, మళ్ళీ తీసి గట్టు పెడితే పెట్టడం. పక్కన తన శిష్యుడు అడిగాడు, స్వామి అది కుడుతుంది కదా, తెలుసు కదా, మరి దాన్ని ఎందుకు మళ్ళీ మీరు రక్షిస్తున్నారు, దాన్ని తీసి మళ్ళీ కట్టు మీద పెడుతున్నారు అని అడిగారు. అప్పుడు ఆ సాధువు గారు చెప్పారు కదా, కుట్టడం దాని ధర్మం, మరి రక్షించడం నా ధర్మం, అంటే ఎవరికైనా సహాయం చేయడం నా ధర్మం. దాని ధర్మాన్ని అది మార్చుకోనప్పుడు నా ధర్మాన్ని నేను ఎందుకు మార్చుకోవాలి అన్నాడండి. నిజంగా ఎంత గొప్ప కదా. అది తేలు నైజం కుడుతుంది, కానీ నా నైజం సహాయం చేయడం. అందుకని మనం ఎప్పుడు ఒక మనకు చెడు తలపెట్టే వాళ్ళకే మనం మంచి చేస్తే మనకి మనకు కూడా మనకు చాలా ఆనందంగా ఉంటుంది. వాళ్ళు కూడా ఒక్కొక్కసారి రియలైజ్ అయ్యేదానికి కూడా అవకాశం ఇస్తాం. ఎప్పుడు చెడే చేయరు కదా. కాబట్టి ఎంత చెడు చేసినా, ఎంత మనకు ద్రోహం చేసినా, మనకు ఆఖరి మన మరణాన్ని కూడా తలపెట్టినా సరే మళ్ళీ వాళ్ళతో మనం మాట్లాడి వాళ్ళకి మనం మంచి మాటలు చెప్పి మారితే మారుతారు, లేకుంటే లేదు. కాబట్టి మనందరం హాయిగా ఉందాం, మంచి చేద్దాం. మనం ఎక్కువ చెడు చేసిన వాళ్ళకే మనం మంచి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురుదత్త.